Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఘటనపై భగ్గుమన్న మహిళలు, అయ్యా పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి మాకు న్యాయం చేయంటూ ఫైర్. ఎమ్మెల్యే వేముల వీరేశంకు అవమానం, మంత్రుల పర్యటనలో ఎమ్మెల్యేను గుర్తుపట్టని పోలీసులు. నేడే పింఛన్ల పంపిణీ, దండోరాకు డబ్బు లేదని సర్పంచే ప్రచారం. హైదరాబాద్లో హైడ్రా దూకుడు, అమీన్ పార్కు రంగనాథ్. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాలు పెట్టారనే అంశం ప్రస్తుతం ఏపీలో తీవ్ర దుమారం రేపుతోంది. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు స్పందించి జిల్లా అధికారులు, మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా ఎమ్మెల్యేలను కళాశాలకు వెళ్లాలని ఆదేశించారు. అక్కడ జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు. కలెక్టర్, ఎస్పీలతో ఫోన్లో మాట్లాడి విచారణ సాగుతున్న విధానంపై ఆరా తీశారు. వర్షంలో తడుస్తూనే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ వద్ద తమకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేస్తూ we want justice అంటూ ధర్నా చేస్తున్నారు మహిళలు. వారం నుంచే చెప్తున్నా యాక్షన్ తీసుకోలేదు, ఇప్పుడు ఆందోళన చేస్తున్న మా మీద రివర్స్ కేసులు పెడుతున్నారంటూ వాపోతున్నారు మహిళలు. దీనితో అక్కడికి వచ్చిన మహిళలు దీనికి తీవ్రంగా ఖండిస్తూ న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓ మహిళ మాట్లాడుతూ, మమ్మల్ని లోపలికి కూడా రానివ్వలేదు, ఎస్పీ గారు ఏమీ జరగలేదని అంటున్నారు, నిప్పులేనిదే పొగరాదు, అసలు పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు, అతను బయటకు రావాలి, అందరికీ న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా మీరు బయటకు రండి, బయటకు రండి. వచ్చే ఈ కాలేజీలో అసలు ఏం జరుగుతుంది? గంజాయిలు అమ్ముతున్నారా, మత్తు పదార్థాలు అమ్ముతున్నారా? ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి. కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు. కానీ ఈ రోజున నిప్పేస్తే నిప్పులేదే పొగరాదు అన్నట్టు బయటకు వచ్చింది. కాబట్టి ఇదంతా బయటికి రావాలి. ఈ యాజమాన్యానికి అంతా తెలుసు, తెలిసి మభ్య పెడుతున్నారు. మా కోసం వీళ్ళ పిల్లలందరినీ లాక్ చేసేసారండి. లోన పెట్టి బయటికి రానివ్వకుండా లాక్ చేశారు. తెల్లవారు 4 గంటల వరకు పిల్లలందరూ కూడా బయటే ఉన్నారు.
శుక్రవారం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి భువనగిరి పట్టణంలో పర్యటించారు. న్యూ డైమెన్షన్ స్కూల్లో పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి నీటిపారుదల శాఖ పనులపై మంత్రులు సమీక్ష నిర్వహించారు. మంత్రుల పర్యటన సందర్భంగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంకు చేదు అనుభవం ఎదురైంది. అయితే అక్కడ మెటల్ డిటెక్టర్ పాయింట్ వద్ద విధులు నిర్వహిస్తున్న పోలీసులు ఎమ్మెల్యే వీరేశాన్ని గుర్తుపట్టలేదు. మంత్రులకు స్వాగతం పలికేందుకు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా గేటు వద్దే అడ్డుకున్నారు. ఇతరులకు లోపలికి అనుమతి లేదని చెప్పారు. దీనితో తాను ఎమ్మెల్యే అని వీరేశం తనకు తాను పరిచయం చేసుకోవాల్సి వచ్చింది. అనంతరం పోలీసుల తీరుపై తీవ్ర అసహనంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు ఎమ్మెల్యే. అక్కడే ఉన్న ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆయన సముదాయించే ప్రయత్నం చేశారు.
ఏమైంది?
వచ్చే నెల ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఒకరోజు ముందుగానే అంటే ఈ నెల 31న పంపిణీ చేయనున్నట్లు తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం సింగవరం సర్పంచి టీడీపీ నాయకుడు సంగన చిన్నపోసయ్య శుక్రవారం ప్రచారం చేశారు. సైకిల్ తొక్కుతూ ఓ చేత్తో మైక్ పట్టుకుని శనివారం పింఛను తీసుకునే వాళ్ళంతా ఇళ్ల వద్దే ఉండాలంటూ చెప్పుకుంటూ గ్రామంలో తిరిగారు. దండోరా వేసేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. ఆటో పెట్టి ప్రచారం చేయాలంటే గత వైసీపీ ప్రభుత్వం పంచాయతీ ఖాతాను ఖాళీ చేసింది. సర్పంచ్గా గెలిపించిన ప్రజలకు మంచి చేయాలనే ఇలా స్వయంగా ప్రచారం చేస్తున్నా అని వివరించారు. తెలంగాణలో హైడ్రా స్పీడ్ పెంచింది. హైదరాబాద్ నగర పరిధిలో చెరువుల పరిరక్షణే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఈ క్రమంలో ఎన్టీఎల్ పరిధిలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది. ఇక నేడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించనున్నారు. దీనితో అక్కడ అక్రమ నిర్మాణాలపై ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. కాగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ నేడు సంగారెడ్డి జిల్లాలోని అమీన్పూర్ మండలంలోని పలు చెరువులను పరిశీలించనున్నారు. అమీన్పూర్లోని వెంకటరమణ కాలనీ, చక్రపురి కాలనీల్లో సర్వే చేసి అక్రమ నిర్మాణాలను అధికారులను గుర్తించనున్నారు. దీనితో స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. మరోవైపు గగన్ పహాడ్ అక్రమ కట్టడాలను కూల్చివేయడం హైడ్రా ప్రారంభించింది. భారీగా పోలీసుల బందోబస్తు మధ్య కూల్చివేతల కార్యక్రమం కొనసాగుతోంది. కూల్చివేతల ప్రాంతం వద్దకు అధికారులు ఎవరిని అనుమతించడం లేదు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.